కొణిదెల పవన్ కళ్యాణ్ను 1,00,000 ఓట్లు తగ్గకుండా గెలిపించడానికి పిఠాపురం నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. pilla sridhar. కొణిదెల పవన్ కళ్యాణ్ను 1,00,000 ఓట్లు తగ్గకుండా గెలిపించడానికి పిఠాపురం నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారని పిఠాపురం నియోజకవర్గ janasena పార్టీ నాయకుడు డాక్టర్ pilla sridhar తెలియజేశారు. పిఠాపురం మండలం మంగితుత్తి గ్రామంలో doctor Pilla Sridhar, Jabardasth Prem Dorababu, raising Raju, Janasena party నాయకులు కార్యకర్తలతో కలిసి ఎన్నికల ప్రచారం చేపట్టారు. పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కొణిదెల పవన్ కళ్యాణ్ను కాకినాడ janasena పార్టీ ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ను గెలిపించాలని ఇంటింటికి వెళ్లి ప్రజల్ని కోరారు. ఈ సందర్భంగా డాక్టర్ pilla sridhar మీడియాతో మాట్లాడారు.
పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం మండలం మంగుతుత్తి గ్రామంలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ జరగడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్యంగా పాలుపంచుకోవడానికి మనకు జబర్దస్త్ ఆర్టిస్టులైన దొరబాబు గారు, రైజింగ్ రాజు గారు రావడం చాలా సంతోషకరం. వారిని అడిగినప్పుడు చెప్పారు, మేము pawan kalyan గారిని చాలా వ్యక్తిగతంగా చూసామండి, ఆయన చాలా మంచి వ్యక్తి, ఎవరికి అవసరమైనా సరే సొంత ఇంట్లో తమ్ముడికో అన్నయ్యకో కష్టం వచ్చినట్టు ముందుకు వచ్చేసి పనిచేసే వ్యక్తి అండి. అందుకోసమే మేము చాలా బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా pawan kalyan గెలిపించడంలో మా వంతు భాగస్వామ్యంగా మేము క్యాంపెయినింగ్ చేస్తామని చెప్పేసి వారు చెప్పడం చాలా సంతోషంగా ఉంది. మేము కూడా pawan kalyan గారిని స్వయంగా చూసాము. అటువంటి వ్యక్తి మన నియోజకవర్గంలో పోటీ చేయడం మన అదృష్టం కింద మనం భావించాలి. ఎందుకంటే రాష్ట్రం అంతా పవన్ రావాలి, పాలన మారాలనే విధానం జరుగుతున్నప్పుడు మన పిఠాపురంలోనే మనం మొదటిసారిగా పవన్ రావాలి, పిఠాపురం మారాలని మనం పిలుపునివ్వడం, దాన్ని మన్నించి మన pawan kalyan గారు పిఠాపురం నుంచి పోటీ చేయడానికి ఒప్పుకోవడం చాలా సంతోషం. కాబట్టి ఆయన అడిగింది ఏం లేదండి, మనల్ని మంచి మెజార్టీతో గెలిపించి అసెంబ్లీకి పంపించమన్నాడు. మనం 1,00,000 ఓట్ల పైన మెజార్టీతో గెలిపించి ఆయన అసెంబ్లీలో కూర్చోబెట్టుకుందామండి.
జై janasena, జై janasena, జై Janasena.
Thank you.